కుదరదా?
కుదరదా?
ఏ యాడికి నువ్వు పిలిచిపోయేది?
పసుపులాచి పట్ల కాదు.
అది నీ కుండి పిల్లలతో పిలిచిపో, నీ కుండాలతో పిలిచిపో, నీకు ఫోన్ చేసే దానితో పిలిచిపో. మమ్మల్ని కాదు పిలిచిపోవాల్సింది. మగం చూడు ఎట్లుందో, పిలిచిపోయే మగం ఎట్లుందో.
బాగలే మగమా?
ఏమో సార్, మాకు తెలియదు.
అట్లాంటివి చెప్పు, దొంగ నా కొడుకు నువ్వు.
ఏ అక్కడ చూడు, ఆ యొక్క దేవుని వరాన్ని పుట్టే ఆడవాళ్ళ సంతానం కావాలి కదా బాబు.
దేవుని వరాన పుట్టే బిడ్డ కావాలా?
అవును తలారి.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
మా ఇల్లు శ్రీకాంత నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదంటున్నావు.
అవును తలారి.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుడు మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
అవును కదా. నీ ఉపాయము చాలా చక్కగా బాబు. అలాగే ఇటు మారలేని మా రెడ్డి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరి కోయిలు పెట్టడానికైనా బయలుదేరిపోదామా?
తెలిపి అంటే ఎక్కడన్నా పోవాలంటే ఇంట్లో చెప్పేసి పోవాలా?
అవును బాబు.
ఆహా, ఏం పద్ధతి కలిగిన వాళ్ళమ్మా.
మరి మీ ఇళ్ళ పద్ధతి ఎలా ఉంటుంది బాబు?
నా పెండ్లాం ఊరంతా చుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది.
నీకేం రోసం పాసం లేదా?
ఏమన్నా మాట్లాడితే గలాట్లు ఎగిరి రొమ్ముందనుతుంది. అంటే మీ కాపోళ్ళ పద్ధతులు వేర్లేమ్మా, మావు కొంచెం పెల్చు రకం.
అవును బాబు. ఆహా.
ఎట్లంటే ఈ పొలుకు మంటలు ఉన్న పీతిరి పొలుకు మంటలు అట్లా పచ్చిగా ఉన్నప్పుడు బాగా గట్టిగా ఉంటాయి, ఎండి పిలక పలక్క ఎరిగిపోతాయి.
ఆహా.
ఆగస్టు 15 నుంచి ఛార్జీలు కానీ ఫ్రీనంటే ఎక్కడెక్కడ తెస్తుందేమో. ఆధార్ కార్డు జోబీలు వేసుకొని వచ్చేస్తా.
ఆ పని చేయి, మళ్ళీ ఎక్కడా బాదు. బాబు తలారి, ఎక్కడున్నారు బాబు మా ప్రాణేశ్వరుడు?
కొలువు సవళ్ళు కొలువు తీరి ఉన్నాడమ్మా.
అలాగనే బయలుదేరిపోదామా?
అలాగేనమ్మా.
ఆహం. వదనే పోదాము తాలరివాడ, మారెడ్డి చెంతకు రారే పోదాము తాలరివాడ.
పదరా పోదాము తాళరి వాడ, రారే పోదాము తాళరి వాడ, సాని వాడతో
సరిగా మా రెడ్డి ఉన్న అద్దాల మేడకు.
పదరా పోదాము తాళరి వాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరి వాడ.
ఏమి ఏమి నీ డాన్స్
ఎవడు అంచేపులు ఎగురులాడే తనకలాడేస్తే వాళ్ళే గమ్మున అయిపోతారు.
బాగుంది నీ తనకలాట బాబు. ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు?
పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
అయ్యా రెడ్డి గారు, ఈ అప్ప పెండ్లం వచ్చినప్పుడే ఉండడు.
పరిపాలన పాల్గొన్న పరిపాలన చేశాను.
రా ఇట్లా.
ఏమిరా?
ఆయమ్మ బిడ్లో బిడ్లో అని తనకలాడుతుంటే ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు. ఎట్లా మీకు బిడ్డలు పుట్టేదే?
ఏయ్, పాడేంత వరకు చచ్చిపోతా, ఊకులు లాక్కొని వస్తువా?
నన్ను నమ్మరు.
ఏయ్, నిన్ను నమ్మిన దానికే ఇప్పుడంతా.
ఓయ్ మహామంత్రి!
ఆ?
ఎక్కడున్నది నా భార్య?
On the way.
ఆ? ఆన్ the way అంటే?
ఇంగ్లీష్లో వస్తాను నేనే.
ఆ, రాని.
రాగి పిండి ఖర్చులకు వచ్చా నీకు.
బుద్ధి లేక మీ ఇంటికి వచ్చింది నా పెళ్ళాము.
అమ్మా కొండమ్మదేవి. ముందు నీవే పదవమ్మా, నీది మరుగు నచ్చిన ముద్దుగుమ్మా.
ఆ, ముందు.
నీవో, నీవో, నీవో.
ముందు నీవే పదవమ్మా, నీ మరుగు
నువ్వు అట్లా తనకలాడే ఇట్లా.
మాకంత తనకలాట రాదులే బాబు.
మస్తుగా తనకలాడి చస్తావు ఎక్కడన్నా పోతే.
ఆడ తనకలాడతాలే బాబు.
ఆ.
అలాగే రెడ్డి వారికి నాకు ఒకసారి, ఆహా, ఏమి ఆనందంతో ఉన్నారు కదా బాబు మా రెడ్డి వారు.
ఆనందంగా ఉండడేమే.
ఏం బాబు?
రాగిపిండి నాలుగు గలాసులు ఎత్తుకు.
ఇప్పుడు ఎవరు రాగిపిండి ఎవరు అడిగింది బాయ్?
నేను ముండ పోయినా పోయి అంగళ్ళ తీసుకురమ్మంటే మీ ఇంటికి వచ్చి అడగ.
అయ్యా, వాయిన మొండ మోస్తే నువ్వు చచ్చిపోయినట్లు నీ మగమ్మయ్యా.
బాబు.
సరే, ఆ.
అలాగే రెడ్డి వారికి నాకు ఒకసారి దండ ప్రమాణం చేద్దామా?
అలాగేనమ్మా.
ఆహా. అట్లా నాద నాద నా.
అట్లా.
ప్రాణనాద నా ప్రాణనాద. అయ్యో మా రెడ్డి గారు. గోవిందా దండమండి 10,000 దండమే నా ప్రాణనాద. అయ్యో మా రెడ్డి గారు. గోవిందా అందమైన మీ పాదములకు వందనాలు చేతు. అయ్యో నా ప్రాణనాద.
ప్రాణనాథ, ప్రాణనాథ. ఎలా మట్ల పడిపోయినావు? రెండు ప్లస్.
మీ అప్ప ఏమో కళ్ళు తిరిగి కింద పడిపోయినాడు బాబు.
ఊరికేనే కాదా? నేను అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే నన్ను గెదురుకుండే.
ఆ.
వెనకాలకి పోయింది, మెడ మీద ఒకటే గుద్దు.
రాని, మీ అప్ప వస్తే మన ఇద్దరికి పెళ్లి చేసి పంపిస్తాడు.
పనిలే స్వామి, నేను చాన్నాళ్ళ నుంచి అనుకుంటా అంటే.
ఏయ్, ఏమని?
వాంచి పారేస్తామని.
ఏందప్ప నువ్వు వాంచేది?
మేళ వాంచేది.
అయితే వాంచుకో.
<laughs> రెడీగా ఉండవే.
మేళ వాంచేది నాకేమి?
ఇప్పుడు లేడు కదా?
లేడు.
బింప్లాస్.
ప్రణయ జీవులకు దేవి వరాలే కానుకలివియే ప్రియురాల. అప్పలేడు కదా?
లేడు బాబు.
హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా. ఆపు. హాయి చేయకూడదు, చేయకూడదు, ఆపు. నువ్వు చేయకుంటే పని చేస్తా నువ్వు. ఆహా,
చెలిమి నించు పాటలా, విలాసమైన ఆటలా.
ఐ చెలిమి నించు పాటల, విలాసమైన ఆటల.
ఆ చెలిమి నించు పాటలా, విలాసమైన ఆటలా, కలసి మెలసి
మెలిసిపోవుదమోయ్ వలపు బాటల. హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా. నీ వలపు నా వలపు పూలమాలగా, నీ వలపు నా వలపు పూలమాలగా, నీవు నేను విడవననే ప్రేమమాలగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా. ఓం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ. ఏమి
ఏమి నువ్వు దబ్బే చేతి నువ్వు చేస్తాండేది?
కాదు.
ఆ?
నువ్వు కింద పడిపోయినావు, నీకు తలకాయ తూటు పడిపోయిందని 3 దినాల నుంచి ఒకటే ఏడుపు, దేవతలకంతా పూజ చేస్తాంది. సత్యమ దోషి వెలుగుమయ, నిత్యము దానిని తిందుమయ.
కాదు, నన్ను ఎవరు దబ్బింది?
ఏడా?
ఏడు ఏడు గుద్దోడు దమా అని దబ్బి పునక పగిలిపోయి నాకు.
నేను కాదు పోవు.
ఇంకెవర్రా?
గ్యాలేమో.
ఆ? గాలి?
ఆ.
ఏం నాకేం దయ్యం మేన్ పట్టింది బాయ్?
ఏమో, అక్కగారు పైకి వస్తారే, వాళ్ళతో ఉన్న గాలి వీడికల్లా కోండ్లకు పో, ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారు.
నాకేం దయ్యం పట్టింది బాబాయ్ నువ్వా?
ప్రాణేశ్వరా.
భామా.
ఎన్ని జన్మల కలయిక కదండి.
అవును భార్య.
ఏమిరా?
నువ్వు చెయ్యి చేసుకో. ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంటే సచివాలయంలో చెప్పినారు. మన ముగ్గురు గ్రూప్ ఫోటో తీసుకోవాలంటే ఇట్లా నాగుబాము పొడుగులు ఉన్నట్టు ఉండాలంట.
ఏయ్, అట్లేమన్నా ఫోటోలు గీటోలు తీసుకోవాలంటే మేము తీసుకుంటాం, నువ్వెందుకురా?
అంత సీన్లు ఆడ భీమిచ్చే బండితో మన ఏలు పెడితేనే మనకు స్టోరీ భీమ్ వచ్చేది.
ఏయ్, మా ఏలు పెట్టినా కూడా వస్తాయి లేవాయి.
నీ ఏలు పెట్టి రాగిపిండి వస్తుంది.
ఏయ్, బా నువ్వా? అది కాబట్టి బుద్ధి లేక మీ కొంప కాటుకు వచ్చిందే రాగిపిండి కోసము.
నువ్వే పోయినది వాళ్ళ క్లాస్ వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా.
ఉండాలి.
ఉన్నా ఇంట్లో పెట్టినావా, దాచిపెట్టినావు కూడా.
మాట్లాడతాడు, అమ్మ చిన్నమ్మ ఇట్లా మాట్లాడతాడు.
బామా, మరి చాలా రోజుల తర్వాత కలిసింది కదా, నా ముందు ఒక్కసారి
ఎలా అర్థరాదేమే?
అందుకే అందుకే అమ్మ అవసరం అంటే ఖాయం చెయ్యి అంటాను అది.
ఎప్పుడు కలిసామురా సేద్యములు. నా ముందు ఒక పాట పాడి నాటములాడు బామా.
అలాగనే ప్రాణేశ్వరా.
అలాగనే చూస్తూ.
రా రా సుందర హహ రా రా సుందర తేలిందో ఈ రేయి రా రా సుందరా. ఆహా తొలకరి వలపులు నిలుపగలేను, చలిగాడాయని పిలువగలేను. ఆ తొలకరి వలపులు నిలుపగలేను, చలిగాడా.